నెల నెల మా జీతాలన్నా లేటుగా ఇస్తారేమో గాని నువ్వు మాత్రం నీ బేట టైంకి ఇచ్చేస్తావు.
అందుకే అప్పుడప్పుడు ఈ ఉద్యోగం వదిలేసి నీ వెనకొచ్చేద్దాం అనిపిస్తుంది.
డ్రెస్సులు వేరేనా? మీరు నేను చేసే ఉద్యోగం ఒకటేగా.
అంతేనంటావా?
అంతేగా. వస్తా మరి.
Thank you.
పదండ్రా.
సింహాచలం గుళ్ళో కప్పస్తంభాలు అంటాడు.
మనిషి బండ, మనసు కొండ. వీడు సంపాదించిన దాంట్లో సగం ఇక్కడే పనిచేస్తాడు రా.
మరి మిగతా సగం ఏం చేస్తాడు?
నానమ్మా, నానమ్మా,
రారా, నీకోసమే చూస్తున్నాను.
ఇవిగో తీసుకో, అన్ని ఉన్నాయో లేవో చూసుకో.
అబ్బా, వీటి కోసం కాదురా, నీకోసమే చూస్తున్నా.
మా మంచి నానమ్మ.
మురళి, చికెన్ మసాలా తెచ్చావా?
ఇదిగో తెచ్చావుదినా. నువ్వు అడగడం నేను తీసుకురాకపోవడమా? ఎప్పుడైనా జరిగిందా అలా? నానమ్మా, ఇదిగో నీ కొత్త కళ్ళు చూడు.
నాకెందుకురా?
నన్ను బాగా చూసుకుంటావు నానమ్మ.
నాన్న ఇక్కడ ఉంటే నాన్నమ్మ ఏంట్రా? ముందు అమ్మ నాన్న, అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు. ఏది నా మందు?
అన్నయ్య, కెమెరా అడిగావుగా, ఇదిగో.
ఏయ్,
ఎప్పుడో అడిగితే ఇప్పుడు తీసుకొచ్చావా?
మరి నువ్వు అడిగింది పట్టరాడానికి టైం పట్టింది.
కుమారా, నాదేదిరా?
ఆ చెల్లెమ్మా, పుస్తకాలు సెట్ కావాలన్నావుగా, రెడీ.
మరి కాలేజ్ ఫీజు?
ఓసి నీ దుంపదగా, నిన్ననే కదా కాలేజ్ ఫీజు కని తీసుకెళ్ళావు.
ఏ ముసల్దానా, నువ్వు ఊరుకో, నీకేం తెలుసు? కాలేజ్ అన్నాక బోర్డు ఫీజులు ఉంటాయి. ఇదిగో చెల్లెమ్మా డబ్బు తీసుకో, వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని ఫీజులు కట్టాయి.
ఆగవే.
కుమారా,
ఇప్పుడు ఇప్పుడు
ఈ ఇంట్లో అన్ని క్యారెక్టర్లు అయిపోయాయిరా. నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది.
ఛీ, పాలసీ సభ పగిలిపోయిన పిల్లాడిలాగా ఏడుస్తావు. ఇదిగో
అమ్మా, ఆహా, కొడుకంటే నువ్వురా నాన్న. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున నీ కొడుకుగా పుడతాను.
దోశలు ఎక్కడికమ్మా?
మురళీకమ్మా.
అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు.
అవును, దోశల మీద మీ ఆయన మా ఆయన అని పేరు రాసి పెట్టుకో. పాపం వాడు ఆకలితో ఉన్నాడే.
ఏ ఆ మాత్రం ఆకలికి చచ్చిపోతున్నాడా? అయినా ఈ దోశలు తించేసే బేవర్స్ ఉద్యోగం ఏంటంట?
వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం. నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు.
నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు. ఆయన గారు సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఎంగిలి మెతుకుల్లాగా చిల్లర డబ్బులు మా మొహాన్ పడేస్తే మేము సేవలు చేయాలా?
చాలే నోరు ముయ్యవే. వాడి ఒంట్లో ఉన్నది ఏ తల్లి రక్తమో గాని ఎప్పుడూ జనం జనం అంటాడు. అదేనా వాళ్ళలో ఉన్న గొప్పతనం.
గొప్పడైతే దండేసి దండం పెట్టు, అతనికి మాత్రం పెట్టను.
నువ్వేంటే పెట్టేది, నేనే పెట్టుకుంటాను. నోరు ముయ్యి. ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది, నోరు తెరిచావంటే కాల్చి పారేస్తాను.
రావే, రెండు దోశలు పెట్టు.
వేస్తారా? దోశలు కాదు, రెండు దెబ్బలు. వాడెక్కడ్రా?
ఎవడు?
వాడేరా మురళి.
నాకు మందు లేనప్పుడు అందరితో పని, మందు ఉన్నప్పుడు ఎవరితో పని లేదు.
ఒరే, వాడు మన బిడ్డ కాకపోయినా మనందరినీ బిడ్డలాగా చూసుకుంటున్నాడు. ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచించరా.
ఏమే, నేను నీ బిడ్డేగా, నా గురించి కొంచెం ఆలోచించవే. మందులో ఉన్నప్పుడు దొబ్బకు దిగిపోద్ది.
అస్సలు నీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పు.
తప్పంతా నీ దగ్గర పెట్టినానంటావు.
తిను, తాగుబోతే అదవా.
ఏం చేయమంటావు? కొందరు తినడానికి పుడతారు నాలా, ఇంకొందరు పెట్టడానికి పుడతారు వాళ్ళ. ఏ తల్లి కనిందో.
నేను చేసిన తప్పుకి నువ్వుంటే కాళ్ళు పట్టుకునేవాడమ్మా. లేవు కాబట్టి కన్నీళ్లు పెట్టుకుంటున్నాను. నన్ను క్షమించమ్మా.
అయ్యగారు ఇలా రోజూ బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా.
ప్రతిరోజు కాదు, ప్రతి క్షణం ఆయన పడే బాధ అది. మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే, రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు.
అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా?
దానికి మన దగ్గరుందిగా తారక మంత్రం. అమ్మా మల్లిక, తాతయ్య గారికి నీ చేత్తో కాఫీ కావాలట.
తాతయ్య కాఫీ.
నా పంచ ప్రాణాలరా.
మాకు మాత్రం తారక మంత్రం అండి.
ఏమండి లాయర్ గారు, అన్నానంటే అన్నానంటారు కానీ ఆ దండ ఏంటంటే ఎలక తోకలాగా ఉంది. నేను తెచ్చాను చూడండి, ఏనుగు తొండం అంత ఉంది.
చాలా ఊరుకో, అదిగో వస్తున్నారు.
అదే నిజం చెప్తే ఒప్పుకోరు మీరు. అదిగో వస్తున్నారు.
ఏం కొత్త కలెక్టర్ గారు, బాగున్నావా?
బాగున్నాను sir. Welcome to Vizag sir.
అదేంటనే కలెక్టర్ నెల కొట్టావు?
బుర్ర తక్కువ వేధవా, ఎందుకు కొట్టాను చెప్పరా?
దండ వేయించుకోవడానికి కూడా అన్న తలదించడని ఆ కలెక్టర్ తెలీదు.
దండలేసే పద్ధతి తెలియక భయపడుతున్నారు. ఆడికి ఎలాగేయాలో నాకు తెలుసు. ఆ దండ ఎలాగి? Welcome to Vizag sir. నాకు తెలుసు సార్, మీరు తలంచకుండానే దండేస్తాను. రే yeah, welcome to Vizag sir. నన్ను కొట్టారేంటా?
అన్నకంటే హైట్లో వచ్చినందుకు. పదా.
చిరంజీవ, అన్ని సరిగ్గా ఉన్నాయా?
అన్నీ సరిగానే ఉన్నాయి. బేబీ మల్లిక అరంగేట్రం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు.
సర్లేవయ్యా, ఎవరన్నా ఎదురండమ్మా, మళ్ళీ వర్జం వస్తుంది.
ఏం బాబాయ్, ఎదురొచ్చానా అడ్డొచ్చానా?
అప్పుడేం తెలుస్తుంది, ఇప్పుడే కదా లగ్గెట్టారు.
ఎందుకొచ్చావు?
నేను అడుగుతూనే ఉన్నాను, నువ్వు గొణుగుతూనే ఉన్నావు.
కొండాపూర్ బీచ్కి దగ్గరలో ఉన్న వెయ్యి ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం.
అది నీదే, కానీ నాకు కావాలి.
మీరు ఇవ్వకపోయినా సరే.
నీకు ఫోన్లోనే చెప్పాను, ఆ స్థలం ఇన్నాళ్ళు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని. ఇప్పుడు పంచిస్తున్నాను.
రే, నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని? ఒప్పుకోడు ఒప్పుకోడని. రే బాబాయ్, నువ్వు ముండోడివి, నేను గట్టోని. నువ్వు ఒప్పుకోవు, నేను వదలాను. ఇదంతా టైం వేస్ట్.
బెదిరిస్తున్నావా? చంపుతావా? చంపరా. ఆరిపోయే దీపం లాంటోన్ని చంపేయ్.
నిజమే, ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను? బుల్లిరాజు వెలిగే దీపాన్ని పట్టుకురా.
అన్నయ్య,
వదలరా. నా మనవరాలరా, నా ప్రాణం రా.
మరి బయట దాన్ని పట్టుకుంటే నువ్వు కరుగుతావేంటి? ఏమ్మా, స్టేజ్ షోకు బయలుదేరావా?
పెద్దిరాజు, నేను చెప్పేది వినరా.
ఇంట్లో లైవ్ షో పెట్టుకుని? ఏ గన్ పట్టుకోరా, జాగ్రత్త పేలుతుంది.
చెల్లి,
నా మనవరాలు ఏం చేయొద్దురా. భగవంతుడా,
ఏడ్చిన తర్వాత సంతకం పెట్టి పంపించు, లేదంటే నీ వంశంలో అందరికీ ఒక్క కలే ఉంటుంది.
ఏంట్రా టాప్ లేచిపోయేటట్లు కేకలు పెడుతున్నారు, ఏమైంది?
చెల్లి జారిపడింది నాన్న.
నేనేదో ఫుల్ బాటిల్ తెస్తూ పొగలు కొట్టేశారు అనుకున్నా.
నీకెప్పుడు ముందుకోలే, కాలుకి ఫ్రాక్చర్ అయిందో ఏంటో.
ఫ్రాక్చర్ అయితే కాలు తీసేస్తారా ఏంటి? దానికంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నట్టున్నావు.
ఏమా నొప్పిగా ఉందా?
పూసిన సెంటిమెంట్ చాలు గానీ ఏదైనా ఆయింట్మెంట్ రాయి. ఓ గోల.
వాళ్ళ మాటలు పట్టించుకోవద్దమ్మా, పద హాస్పిటల్కి వెళ్దాం.
ఏంటా ఓవర్ యాక్షన్? నేనేదో కాలేజ్ ఎగ్గొడదామని యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే. చేసిన చాలే గాని ముందు ఆ చోట తుడుచుకో. అబ్బా
ఏరా, నువ్వు చూపించిన ప్రేమ నీకే విషయమైంది కదూ?
విషమా పాడా? అదేదో చిన్నపిల్ల, దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి?
మురళి
రా బాబాయ్.
ఎరా అబ్బాయ్యా, నువ్వు అన్నం తిన్నావా?
ఆకలి కావట్లేదు బాబాయ్.
నీ ఆకలి నీ కళ్ళలో కనిపిస్తుందిరా. ఇదిగో నిమ్మకాయని అంచుకుని నీకు ఇష్టమైన గంజి తాగుతావా?
గంజి నీళ్ళంటే మనం రెడీ.
అది
అవును బాబాయ్, సింగపూర్ నుంచి రావాల్సిన షిప్పింగ్ రాలేదేంటి?
తిప్పొస్తే ఏమొస్తుంది అబ్బాయ్యా?
డబ్బులు వస్తాయి. ఇంట్లో నాన్న, అన్నయ్య, చెల్లెలు, నువ్వు, చిన్నగాడు, అంజిగాడు అందరి అవసరాలు ఉన్నాయి కదా.
మా ఆకలి తీరాలంటే ముందు నీ కడుపు నిండాలి.
అదేం లేదు బాబాయ్, ముందు జనం, తర్వాతే మనం.
సర్లేరా, గంజి ఎలా ఉందబ్బాయ్యా?
గంజికేం బాబాయ్, కన్న తల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో. బాబాయ్ రాయ్, నీ పేరేంట్రా?
అప్పాజీ.
అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదురా?
ఏ పేరు పెట్టుకుంటే మీరు పెట్టుకోరో చెబితే ఆ పేరు పెట్టుకుంటానండి.
మాటకు మాట చెప్తావురా తప్పుడు నా కొడక.
తప్పు సార్, బలం ఉంది కదా అని కింద పడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు.
ఓహో, నువ్వేనా వాడికి బాస్?
ఒక్క ఈయనకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాస్ మొత్తానికి నేనే. విన్నావుగా?
ఏంట్రా నేను వినేది?
మళ్ళీ రా అన్నావో లేచిన కెరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు.
కొడతావా?
మాస్ కొట్టుడు తెలియదనుకుంటా. పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లోఅవుట్ అవుద్ది.
స్మగ్లింగ్ చేసుకుని బతికేవాడికి కూడా ఇంత ఇదా?
Spelling mistake sir. పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోచుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు. అది క్యారెక్టర్.
మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మురళీ పట్టించినవే సార్.
పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తను పట్టుకుని మా కడుపు నింపుతున్నాడు సార్.
మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్. కావాలంటే మా వీపులు కొట్టండి, కానీ ఇంతమంది పొట్టలు కొట్టకండి సార్.
మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను. ఆ సూట్ కేసు ఇవ్వు, ఇవ్వు.
స్వామియే
అది మ్యాటర్.
సారీ, డ్యూటీ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు, తలకాయలే లేపేసే వాళ్ళు హార్బర్లో తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మీద ఎత్తండి మీ లాఠీ.
లాఠీలే కాదు, టైం వచ్చినప్పుడు గన్సే పేల్తాయి.
Done, all the best.
ఏంటి నీ పొగరు? ఈ జనాన్ని చూసుకోనా?
మన పొగరు పౌరుషం జనంతో రాలా, జన్మతహనే వచ్చాయి.
I will see.
అయ్య బాబోయ్, డీసీపీ గారు డిసప్పాయింట్ అయినట్టున్నాడు పాపం.
అవునబ్బాయ్యా, ఈ బ్రీఫ్ కేసులోకి అయ్యప్ప బట్టలు ఎలా వచ్చినాయి?
బ్రీఫ్ కేసు మారుద్దామని లోపలికి తీసుకెళ్లాను. ఇంతలో పోలీసులు రావడం చూసి మార్చకుండా తెచ్చేశాను. అయ్యప్ప దీవించాడు, అయ్యగారు తప్పించుకున్నారు.
పొరపాటు, నాతో పెట్టుకున్నవాడు ఎవడూ తప్పించుకోలేడు. ఎంత కాలానికి దొరికావురా?
మందు ఎక్కువే కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తున్నాం. Manners less fellow.
Good evening I G గారు, గుడ్ ఈవినింగ్, నమస్తే.
గుడ్ ఈవినింగ్ పెద్దిరాజు గారు. ఎక్కడా మా కోడలు?
అదిగో.
పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమోనని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చాను.
ఓహో, మావాడు అంతే. అమ్మాయిని చూద్దురా అన్నాను, సిగ్గుపడి రాలేదు. ఒరే ఫోటోగ్రాఫరు ఆ అమ్మాయిని ఫోటో తీరా.
సార్, అలాగే సార్.
పెద్దదాన్ని నేను ఒకదాన్ని బతికున్నానని ఇక్కడ ఎవరికైనా గుర్తుందా? ఎందుకుంటుంది?
ఆహా, ఏంటా అరుపులాగా? బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు, నా పరువు పోద్ది.
ఆ తాగుబోతు కూతలే వద్దనేది. పగలనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి. వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు?
ఉంది కాబట్టే ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా.
ఏంటి నువ్వే?
ఆహా, నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు? ఇదిగో చూడు, ఫుల్ బాటిల్ ఎలా కళకళలాడుతుంది.
అబ్బా, ఒసేయ్!
ఏంటి
ఒసేయ్, మురళికి పెళ్లి సంబంధం వచ్చింది. అమ్మాయి ముత్యంలాగా లేదు.
తెచ్చింది నీ కొడుకు కదా, పిచ్చిదాని ఫోటో తెచ్చినా మంచి ముత్యంలానే కనిపిస్తుంది.
అసలు నీకు చూపించాలనుకోవడమే నా బుద్ధి తక్కువ. పూల పిశాచి.
ఏంటే ముసలి హడావుడి హడావుడి చేస్తున్నావు?
ఒరే మురళి, నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా. నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో.
నువ్వు చూసావుగా, చాలేవే.
అబ్బా, వేడో మాలోకం. అబ్బా, రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కల రాన్లా ఉంది.
ఏమే ఒకసారి ఇవే.
ఏంటి నేను చూశానుగా చాలులే.
ఫోటో? అది కాదులే, ఈ ఏమంటుంటే
ఏవే ఎలా ఉందిరా?
జుజుబి లల్లో.